Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే సామెతల గ్రంథ ధ్యానాలకు మిమ్మలను మరలా ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఉపదేశము మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. ఈ చదవబడిన లేఖన భాగంలో సామెతల గ్రంథకర్త ఉపదేశము మీద మనస్సు పెట్టమంటున్నాడు, తెలివిగల మాటలకై చెవి యొగ్గమంటున్నాడు. ఈరోజు మనం అనేక విషయాలను గురించి ఆలోచిస్తూ ఉంటాం, అనేక విషయాలపై మనస్సు పెడుతూ ఉంటాం. మనము దేనిపై మనస్సు పెడతామో దానినే పొందుకుంటాం. మనము ఆలోచించే విషయాలను మనము మన జీవితంలో కనుగొంటాం. ప్రకృతి పరిశీలనను ప్రేమించే ఒక వ్యక్తి అతని స్నేహితునితో కలిసి ఒక జనసమ్మర్దమైన పట్టణపు వీధిలో నడిచిపోతున్నాడు. ఆ వ్యక్తి అర్ధాంతరంగా ఆగి తన మిత్రునితో ఇలాగన్నాడు, నీకు ఒక కీచురాయి శబ్దం వినిపిస్తోందా అని. అందుకు ఆ స్నేహితుడు, కీచురాయా? ఈ గగ్గోలులో, ఈ పట్టణపు నడిబొడ్డులో కీచురాయి ఉండదు, ఏమి ఉండదు అని తన మిత్రుని మాటను కొట్టిపడేశాడు. అయితే ఆ ప్రకృతి శాస్త్రవేత్త క్రిందకు వంగి ఒక రాయిని పెల్లగించి దాని క్రింద ఉన్న కీచురాయిని తీశాడు. ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తున్న అతని మిత్రుడు ఇలా అడిగాడు, నువ్వు నిజంగా ఆ కీచురాయి ధ్వనిని విన్నావా అని. అప్పుడు ఆ మిత్రుడు అన్నాడు, షూర్, నేను ఎక్కడున్నా ప్రకృతి ధ్వనులను వినడంలో నా మనస్సును కేంద్రీకరిస్తాను అన్నాడు. ప్రియులారా, ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎక్కడున్నా దైవ ధ్యానములో ఉన్నప్పుడు, దేవుని గూర్చిన సంగతులను గురించి ఆలోచిస్తున్నప్పుడు దేవుడు మనకు ఆశ్చర్యంగా తన చిత్తాన్ని బయలుపరుస్తూ ఉంటాడు, తన వాక్య మర్మాలను విశదపరుస్తాడు. ఈరోజు కొంతమంది వారు తమ ఆలోచనలను అదుపులో ఉంచుకోలేకపోతున్నారు. అలాంటి వారు ఇటువంటి అవధానాన్ని, నిశ్చలతను ఉపయోగించుకోవచ్చు. ఇది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే మన ధ్యానము లేదా మన ఆలోచన మన చేతల్ని, మన యోచనల్ని ప్రభావితం చేస్తాయి. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్నే చెప్పాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనండి. మన జీవితం ఎలా ఉండాలని మనం ఆశిస్తామో అలాంటి సంగతుల పైన మనసు పెట్టాల. పాపాన్ని గురించి ఆలోచిస్తే మనము పాపాలే చేస్తాం. పరిశుద్ధతను గురించి ఆలోచిస్తే మనము పరిశుద్ధులుగా మారగలం. ఈరోజు మీ ధ్యానమే మీ జీవితము అని జ్ఞాపకం చేసుకోండి. నేటి దినాల్లో కొంతమంది ఎదుటివారి జీవితాలలోని బలహీనతలను తెలుసుకునే ఆలోచనలు కలిగి ఉంటారు. వాటి కోసం వారు చాటుగా మాట్లాడుకునే మాటలు వింటారు. ఎదుటి వారిపై అపనిందలు వేయాలని, లేనివి కల్పించాలని, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవాలని, ఇటువంటి వీటిపై మన మనస్సును కేంద్రీకరిస్తే మనము త్వరలోనే అటువంటి క్రియలే చేస్తాం. మన హృదయ ఆలోచనను బట్టే మన వ్యక్తిత్వం ఉంటది. గనుక సామెతల గ్రంథకర్త మనము చదువుకున్న మూలవాక్యంలో చెప్పినట్లు ఉపదేశము మీద మనసు పెట్టాలి. తెలివిగల మాటలకు మనము చెవియొగ్గాల. అప్పుడు ఆ ఉపదేశము మనలను మారుస్తుంది, మన జీవితాలను తీర్చిదిద్దుతుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, మీ ఆలోచనల గురించి జాగ్రత్త పడండి. అవి ఏ సమయములోనైనా క్రియారూపాన్ని ధరించవచ్చు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడావు. మేము దేనిపైన దృష్టి పెడతామో దానినే పొందుకుంటామని చెప్పారు. కనుక వీక్షకులందరూ తమ యొక్క దృష్టిని మంచి విషయాలపై కేంద్రీకరించి మంచిని గురించి ఎప్పుడు తలస్తూ మంచివారిగా ఉండుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.